పాత్రికేయులకు న్యూట్రాలిటీ ఉండాలి అంటారు. కానీ ఈ కాలంలో అలాంటి స్థిర చిత్తాన్ని ప్రదర్శించే వాళ్ళు చాలా అరుదు. పైగా మీడియా అంటే భజనగా మారిపోయి పార్టీకి, నాయకుడికి, వర్గానికి, వర్ణానికి చిడతలు వాయించే మేళంగా మీడియా మారిపోయిన తర్వాత ప్రజల్లో సదాభిప్రాయం అనేది పోయింది. మీడియా ఇలా మారిన తర్వాత మీడియా అధిపతులు రాజకీయ రంగులు, తెర వెనుక లావాదేవీలకు అలవాటు పడిన తర్వాత ఇందులో సచ్చీలతను అంచనా వేయడం ముమ్మాటికి మన తప్పే అవుతుంది. అయితే ఇలాంటి మీడియాలోనూ కొంతమంది అప్పుడప్పుడు న్యూట్రాలిటీని ప్రదర్శిస్తారు. అలాంటి కోవలోకొస్తారు ఆంధ్రజ్యోతి సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ వేమూరి రాధాకృష్ణ. సహజంగా తెలుగుదేశం అంటే, రేవంత్ రెడ్డి అంటే పక్షపాతం చూపిస్తారు అనే ఆరోపణలు ఉన్న వేమూరి రాధాకృష్ణ అప్పుడప్పుడు మాత్రం తనలో ఉన్న జర్నలిజం బ్యూటీని బయటకు తీస్తారు. అమావాస్యకో పౌర్ణమికో ఆ చెణకులు విసురుతారు. అలాంటి చెణకులు ఈ ఆదివారం కొత్త పలుకులో విసిరారు. తన పత్రిక ఆంధ్రజ్యోతిలో ప్రతి ఆదివారం కొత్త పలుకు శీర్షికను వర్తమాన రాజకీయాలపై తనదైన విశ్లేషణ చేస్తారు వేమూరి రాధాకృష్ణ. అయితే గత వారం వేమూరి రాధాకృష్ణ కొత్త పలుకు ఆంధ్రజ్యోతిలో ప్రచురితం కాలేదు. వారం గ్యాప్ తర్వాత వచ్చిన వేమూరి రాధాకృష్ణ తనలో ఉన్న జర్నలిజం బ్యూటీని మరోసారి ప్రదర్శించారు. ఈసారి చంద్రబాబును చెడుగుడు ఆడుకున్నారు. రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరును బయటపెట్టారు. కేసీఆర్ పై మొహమాటం లేకుండా రాసుకొచ్చారు. జగన్ కూడా తూర్పారబట్టారు. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ నాయకులు అధికారం కోసం ఏదైనా చేస్తారని, ఎంతకైనా తెగిస్తారని, తమ తప్పులను తాము తెలుసుకోలేరని, తమను ఓడించిన ప్రజలనే దూషిస్తారని రాధాకృష్ణ చెప్పుకొచ్చారు. 2019లో జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు ఓడిపోవడానికి స్వీయ తప్పిదాలే కారణమట. చంద్రబాబు తప్పులు చేస్తున్నప్పటికీ ఆయనకు వాటిని వివరిస్తుంటే వినిపించుకోలేదట. అందువల్లే ఓటమి పాలయ్యారట. ఇక కేసీఆర్ కూడా 10 సంవత్సరాల పాటు పరిపాలన సాగించినప్పటికీ ప్రజల మనసు మూడవసారి చూరగొనకపోవడానికి ఆయనలో ఉన్న అహంకార పూరితమైన ధోరణి కారణమట. ఆ లెక్కన వేమూరి రాధాకృష్ణలో అహంకారం ఏమాత్రం లేదట. ఆయన సర్వ పరిత్యాగి అట. ఇప్పుడు రేవంత్ కూడా సరిగ్గా పరిపాలించడం లేదట. 15 నెలల తర్వాత కూడా ప్రభుత్వ పరిపాలన గాడిలో పడలేదట. అసంతృప్తి నెమ్మదిగా వ్యాపిస్తోందట. కేసీఆర్ పై ఉన్న ఆగ్రహం ప్రజల్లో క్రమేపీ తొలగిపోతుందట. ఒకవేళ ప్రజల్లో ఆగ్రహం ఆ స్థాయిలో లేకపోతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కేసీఆర్ పార్టీ ఎందుకు పోటీ చేయడం లేదు? రాధాకృష్ణ చెప్పలేకపోయారు. అసలు ఆ విషయాన్నే పూర్తిగా మర్చిపోయారు. ఇక చివరిగా జగన్ బటన్ నొక్కుడుకు మాత్రమే పరిమితమయ్యారట. అందువల్లే ఆయనను ప్రజలు తిరస్కరించారట. ఈ కారణాలు మొదటి నుంచి ఉన్నవే. కాకపోతే ఇందులో రాధాకృష్ణ ఇలాంటి విషయాలను నేరుగా రాయడం, మొహమాటం లేకుండా తన పత్రికలో ప్రచురం చేయడం గొప్ప విషయం. చంద్రబాబును, రేవంత్ రెడ్డిలో ఉన్న తప్పులను రాధాకృష్ణ బయట పెట్టడమే అసలైన మ్యాజిక్. ఈ వారం కొత్త పలుకులో అదే హైలైట్ కూడా. అన్నట్టు కేసీఆర్ పై ప్రజల్లో ఉన్న అసంతృప్తి తొలగిపోతుందని వేమూరి రాధాకృష్ణ రాశారు అంటే బావ బామ్మర్దుల మధ్య మనస్పర్ధలు తొలగిపోయినట్టేనా?